Welcome to V10 news. Puttaparthi Amadaguru చదువుతోనే ప్రతి ఒక్కరి జీవితాలను వెలుగు ప్రసాదిస్తాయని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి పేర్కొన్నారు. ఆమడగూరు మండలంలోని మోడల్ స్కూల్ మరియు ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కస్తూర్బా పాఠశాలలో శుక్రవారం ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. చదువు ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు ఇస్తుందని తెలిపారు. మన పిల్లల తలరాత మార్చగలే శక్తి చదువుతోనే సాధ్యమన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో విద్యకు పెద్దపీట వేశారని గుర్తు చేశారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ప్రత్యేక చొరవతో ఏపీ విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారని పేర్కొన్నారు. దేశంలోనే మిగతా రాష్ట్రాలు సైతం ఏపీ విద్యా విధానాల అమలుపై ఆసక్తి చూపిస్తున్నారని ప్రత్యేకంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆమడగూరు మండల కన్వీనర్, సహకార సొసైటీ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర డైరెక్టర్ కాళేనాయక్, సర్పంచ్ షబీర్, జీసీటీఓ అనిత, ఎంఈఓ సంపూర్ణ, జిలాన్, ఏఎంఓ చంద్రశేఖర్, తహసీల్దార్ రామ్నాథ్ రెడ్డి, MPDO Muneppa, model school committee అధ్యక్షులు లక్ష్మీనారాయణ, ఆమడగూరు మండలం హైస్కూల్ చైర్మన్ రమణారెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
3 పేరెంట్స్, స్టూడెంట్స్, టీచర్స్ కలిపి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా పుట్టపర్తి రూరల్ మండలంలోని బీడుపల్లి హై స్కూలు, అమడగూరు మండలంలోని కేజీబీవి మోడల్ స్కూలు, ప్రభుత్వ పాఠశాల అమడగూరులో ఈ మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలు, పిల్లలు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. కారణం ఏమంటే ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు వంతు, 13,000 రూపాయలు వంతున తల్లికి వందనం వస్తూ ఉంది. వాళ్ళ యూనిఫామ్ కానీ, షూస్ కానీ, పుస్తకాలు కానీ, వాళ్ళకి ఇచ్చే బ్యాగులు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం చూస్తున్నాయి. మధ్యాహ్నం పూట భోజనం కూడా పెడుతున్నారు. హాస్టల్స్ రాత్రి కూడా అన్నం పెడుతున్నారు. విద్యార్థులు కూడా అన్ని సకల సౌకర్యాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సంస్కరణ తీసుకున్న ఆలోచన చేత ఈ మెగా పీటీఎంలు ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా మంచి కార్యక్రమం. దీనివల్ల విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు అందరూ సమన్వయం చేసుకొని ఏ విధంగా పిల్లలు అభివృద్ధి తోడ్పడాలి, ఏమేమి మౌలిక వసతులు కల్పించాలి, ఏ విధంగా పిల్లలు తీర్చిదిద్దాలి అనేది బాగా ఉపయోగపడతా ఉంది. ఈ మెగా పీటీఎం ముఖ్య కంటిన్యూ అవుతుంది. అందరి కష్టాలు బాధ తెలుసుకుని విద్యా వ్యవస్థ సమూలమైన మార్పులు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా కూడా మన ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులు పోటీకి దిగేటట్లు వాళ్ళందరినీ అన్ని విధాలుగా టెక్నాలజీ వైజ్ కావచ్చు, ఇటు ఎడ్యుకేషన్ వైజ్ కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళు ఇంప్రూవ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మెగా పీటీఎం ప్రతి ఒక్కరు పిల్లలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు వచ్చారు. వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ
మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ సారు మరియు మా పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీమతి పల్లె సింధూరారెడ్డి మేడం గారు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా అమడగూరు మండలంలో మోడల్ స్కూల్కు మరియు అమడగూరు జెడ్పిహెచ్ స్కూల్కు మరియు కేజీబీవీ స్కూల్కు రావడం జరిగింది. మేడం గారికి మూడు స్కూల్లో ఘన స్వాగతం పలకడం జరిగింది. మేడం గారు మన నారా లోకేష్ బాబు గారు యువగళం రథసారథి చేపట్టిన ఈ ఆత్మీయ సమ్మేళనానికి మేడం గారు హాజరవడానికి ఈ మండలంలో మూడు స్కూల్కు రావడానికి మేడం గారికి ఆ అమడగూరు మండలం తరఫున అందరము స్వాగతం పలికినాం. ఈరోజు మూడు మండలాల గ్రీవెన్స్ అంటే మారుమూల ప్రాంతమైన అమడగూరు మండలంలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని దాదాపు 6 నెలల క్రితమే మేడం గారిని అడిగాం. మాకు మారుమూల ప్రాంతం మేడం గారు, మాకు మా సమస్యల కొరకు గ్రీవెన్స్ సెల్ ఇక్కడ అమడగూరులో ఏర్పాటు చేస్తే కొంత బాగుంటుందని మేడం గారిని కోరడం జరిగింది. మేడం గారు ప్రజల సూచనల మేరకు ఇక్కడ అమడగూరు మండలంలో ఈ సమస్యల పరిష్కారం కొరకు మేడం గారు దాదాపు 3 గంటల సేపు ఈ సమస్యల పరిష్కారం చేయడం జరిగింది. అన్ని సమస్యలు మేడం గారు మొత్తం మండలంలో ఎక్కడైనా సమస్యలున్నా త్వరితగతిన మేడం గారు పూర్తి చేయాలని మేడం గారు అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు చేస్తారు. అమడగూరు మండలంలో దాదాపు ఇప్పుడు మన మేడం గారు వచ్చిన తర్వాత 4 కోట్ల సీసీ రోడ్లు వర్కులు జరగడం జరిగింది. 45 నీటి తొట్టిలు, పశువుల నీటి తొట్టిలు జరగడం జరిగింది. దాదాపు 45 గోకులాలు ఇవ్వడం జరిగింది. మరియు ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడం గారు పల్లె సింధూరారెడ్డి మేడం గారు మరియు మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు ఈరోజు అమడగూరు పర్యటించడం జరిగింది. పర్యటనలో భాగంగా PTM 3.0 తల్లిదండ్రులు, పిల్లలు వారి యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. తొలుతగా మోడల్ స్కూల్ అక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మేడం గారు కానీ సార్ గారు కానీ వచ్చినప్పుడు మొత్తం మోడల్ స్కూల్ సిబ్బంది కానీ స్టూడెంట్ కానీ వారు ఘన స్వాగతం పలకడం జరిగింది. వారు మేడం గారు వచ్చినప్పుడు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు.
మరి మీటింగ్లో మేడం గారు పాల్గొన్నప్పుడు వాళ్ళ స్కూల్కి వచ్చే ఫెసిలిటీస్ అన్నీ కూడా వాళ్ళు చెప్పుకుంటూ చాలా ఆనందంగా ఫీల్ అయినారు. వాళ్ళు స్టూడెంట్స్కి వచ్చే బుక్కులు కానీ, బట్టలు కానీ, షూస్ కానీ, వాళ్ళ మధ్యాహ్న భోజన పథకం కానీ, అక్కడున్న టీచర్లు సిబ్బంది వాళ్ళ ఎట్లా ప్రవర్తించే తీరు కానీ, స్టూడెంట్స్ టీచర్ల ఎట్లా ప్రవర్తించే తీరు కానీ చాలా చాలా బాగుందని మేడం గారి దృష్టికి తీసుకొచ్చినారు. మేడం గారు కూడా చాలా ఆనందం వ్యక్తం చేసినారు. ఈ పరిపాలన కానీ, ఇటువంటి సౌకర్యం కానీ పిల్లలు కానీ టీచర్లు కానీ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంతేకాకుండా మేడం గారు మళ్ళీ ఇక్కడ.
చూడు ఎంత బాగున్నాయి, ఇవన్నీ కూడా నేర్పిస్తారు మీకు. Okay, so Saturdays no bag day చేశారా మీకు? సో ఆ రోజు అన్ని ఇలాంటివి క్రాఫ్ట్ కానివ్వండి, ఆర్ట్ కానివ్వండి, లేదంటే స్పోర్ట్స్. ఎవరికి ఇష్టం స్పోర్ట్స్? ఇక్కడ చేతులకండి, అందరికీ ఇష్టం. Very good. So శనివారాలు బాగా అన్ని చదువుతో పాటు మిగతా అన్ని రంగాల్లో కూడా మీరు బాగుండాలి అనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఓకేనా? సో అన్ని కరెక్ట్గా వాడుకోండి, టీచర్స్ బాగా నేర్పిస్తారు మీకు. మీకు ఇంకా యూనిఫామ్లో, కొత్త యూనిఫామ్లో భలే ఉన్నారు అందరూ, రెండు జడలు వేసుకొని అబ్బాయిలు అమ్మాయిలు భలే ఉన్నారు. బా, నాకు వేసుకోబుద్ది వేస్తుంది మీ యూనిఫామ్. నాకు ఒకటి ఇస్తారా ఈసారి? బా, thank you. So నా స్కూల్ రోజులు గుర్తొచ్చాయి ఇవాళ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా మనం చాలా చాలా హ్యాపీగా ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఎందుకంటే అమ్మకి తల్లికి వందనం పడిందా మీ అందరికీ? మామూలుగా అమ్మ నాన్న ఎంతో కష్టపడి అందరికీ స్కూల్ ఫీజులు కట్టి చదివిస్తారు. కానీ మన రాష్ట్రంలో మన సీఎం గారు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు అందరూ కలిసి మీ అందరికీ ఒక మంచి పథకాన్ని ముందుకు తీసుకొచ్చారు, తల్లికి వందనం. అంటే స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు చదువుకి అందజేస్తున్నారు. మంచి కార్యక్రమమా కాదా? ఇక్కడ పక్కనే కర్ణాటక ఉంది కదా దగ్గరలో, మీకు బంధువులు ఉన్నారా కర్ణాటకలో? సో ఈసారి అక్కడి నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని అడిగి చూడండి, వాళ్ళకి అలా వస్తుందా లేదా అనేది. నిజంగా లేదు, ఓన్లీ మన ఆంధ్రాలో వస్తుంది. దాదాపు 87,000 కోట్ల రూపాయలు, 8,700 కోట్ల రూపాయలు కేవలం దీనికోసం కేటాయించడం జరిగింది తెలుసా? 8,700 crores. ఎంత అమౌంట్ కదా, కేవలం తల్లికి వందనంకి ఇచ్చారు. 65 లక్షలు.